ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. గర్భమున నన్ను పుట్టించిన వాడు వారిని కూడా పుట్టింపలేదా? గర్భములో మమ్ము రూపించిన వాడు ఒక్కడే కదా. వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందు హిందూ మహాసముద్ర ప్రాంతములోని కొన్ని దీవులలో నివసించే పక్షులను గురించి మీతో చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఆ పక్షుల పేర్లే డోడోలు. ఈ పక్షులు పనికిమాలిన బుద్ధిహీనమైన పక్షులుగా పిలువబడేవి. ఆ పక్షులు చూడటానికి చాలా అసహ్యంగా ఉంటాయి. వీటిని చీదర పక్షులు అని పిలిచేవారు. విహారయాత్రలకు వెళ్ళేవారు ఆ పక్షులను విచక్షణారహితంగా వేటాడి చంపేసేవారు. వాటిని విచక్షణారహితంగా చంపేసిన ప్రభుత్వం ఏమనేది కాదు. ఎందుకంటే అవి నిరుపయోగమైన పక్షులు అని ప్రభుత్వం యొక్క భావన. చూడటానికి అందంగా ఉండదు పక్షి, బూడిద రంగులో ఉంటుంది, యాభై పౌండ్ల బరువు, లావుగా బొద్దుగా మెలికలు తిరిగిన ఈకలతో ఆ తోక చూడాలి ఒక పిలకలా ఉంటుంది, మూడైన రెక్కలు. ఆ మూడైన రెక్కలకు మూడు నాలుగు నల్లని ఈకల కన్నా ఎక్కువ ఉండవు. వంపు తిరిగిన ముక్కు, పొడుగు కాళ్ళు, బరువైన పాదాలు. దేవుడు ఈ పక్షిని ఎందుకు చేశాడా అని అనిపించే విధంగా ఉంటుంది ఈ పక్షి. అలాగే ఈ పక్షి తినడానికి కూడా పనికిరాదండి. మనం ఏదైనా పక్షి మాంసాన్ని వండుతుంటే అది మెత్తగా అవుతుంది, ఉడికి రుచిగా మారుతుంది. కానీ ఈ పక్షి యొక్క మాంసం మనం ఉడకపెట్టే కొద్దీ గట్టిగా అయిపోద్ది, రుచి కూడా ఉండదు. కనుక దీన్ని తినడానికి కూడా ఉపయోగించేవారు కాదు. అయితే ఈ పక్షులు అంతరించిపోయిన తరువాత ఆ హిందూ మహాసముద్రపు దీవుల పరిసరాలలో ఒక రకమైన చెట్టు తన అస్తిత్వాన్ని పోగొట్టుకుంది. ఆ ప్రాంతములో కల్వారియా అనే చెట్టు కనిపించకుండా పోయింది. ఆ దీవుల్లో చెట్లన్నీ చనిపోయి ఇక పదమూడు చెట్లే మిగిలి ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో వృక్షశాస్త్రవేత్తలు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని కనుగొన్నారు. ఈ కల్వారియా అనే అందమైన చెట్టు మొలవాలంటే ఈ అసహ్యకరమైన డోడో పక్షులు ఉండాలంట. ఈ డోడో పక్షులు ఈ కల్వారియా చెట్టు యొక్క గింజలను తిని ఆ పక్షుల యొక్క జీర్ణకోశాల్లో అవి ప్రయాణించి నలిగి అవి రెట్టలు వేసినప్పుడు వాటి ద్వారా బయటికి వచ్చిన తర్వాత ఆ కల్వారియా చెట్టు గింజలు మొలుస్తాయంట. లేకపోతే అవి మొలవవంట. గనుక ఈ కల్వారియా చెట్టు యొక్క అస్తిత్వానికి ఈ అసహ్యకరమైన డోడో పక్షులే కారణం. ఈ శాస్త్రవేత్తలు ఈ రహస్యాన్ని కనుగొని డోడో పక్షుల కోసం వెతికారు. అప్పటికే వాటి జాతి అంతరించిపోయింది. కనుక వాటి ప్లేసులో ఈ కల్వారియా చెట్టు గింజలను తినడానికి డోడోలు స్థానంలో టర్కీ కోళ్లను దిగుమతి చేశారంట. ఆ టర్కీ కోళ్ళు వచ్చి ఆ గింజలను తిని వాటిని విసర్జించినప్పుడు మళ్ళీ ఆ చెట్లు మొలవటం ప్రారంభించాయంట. ఈ పక్షులను గురించి విన్న తర్వాత నా ప్రియ స్నేహితుడా, దేవుడు మనలను చేశాడు. ఈ విషయాన్ని యోబు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. గర్భమున నన్ను పుట్టించిన వాడు వారిని కూడా పుట్టింపలేదా? గర్భములో మమ్ము రూపించిన వాడు ఒక్కడే కదా. ఈ లోకములో ఏ వస్తువు, అది ప్లాస్టిక్తో చేయబడిన, బంగారంతో చేయబడిన, ఇనుముతో చేయబడిన, ఏదో ఒక ఉద్దేశము కొరకు లేక పర్పస్ కొరకు చేయబడుతుంది. అలాగే మానవులందరూ కూడా ఏ కులస్తులైనా, ఏ దేశస్థులైనా, ఏ రంగు వారైనా, ఏ పొడుగు వారైనా దేవుడు ఒక ఉద్దేశంతోనే ప్రతి మనిషిని చేస్తాడు. ఈ లోకంలో ఎంతోమంది దివ్యాంగులున్నారు. కొంతమందికి రెండు కాళ్ళు ఉండవు, కొంతమందికి చేతులుండవు, కొంతమందికి కళ్ళు ఉండవు, కొంతమంది వినలేరు, కొంతమంది మాట్లాడలేరు. వీరందరూ అనుకుంటారు, ఎందుకు పుట్టాము, ఎందుకు బ్రతుకుతున్నాము అని చాలా నిరాశకు గురవుతూ ఉంటారు. ప్రియులారా, మనలందరినీ దేవుడే పుట్టించాడు. మోషే దేవుడి దగ్గర నేను సరిగా మాట్లాడలేనయ్యా, నేను నోటి మాంద్యము గలవాడను అన్నప్పుడు దేవుడు అద్భుతమైన వివరణనిచ్చాడు. అది ఈరోజు దివ్యాంగులైన ప్రతి ఒక్కరికి వర్తించే మాట.
నిర్గమకాండము నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆ మాట ఉన్నది. దేవుడు అంటున్నాడు, మానవునకు నోరిచ్చిన వాడెవడు? మగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టిగలవానినే గాని, గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా. గనక మనలందరినీ దేవుడే చేశాడు. మోషే అయితే ఒక అడుగు ముందుకేసి దేవుడు మనలను కన్నాడు అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఈ విషయాన్ని చదువుతాం. నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుణ్ణి మరిచితివి. అంటే దేవుడు మనలను కన్నదేవుడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ తమ్ముడు, చెల్లి, నా జీవితం వ్యర్థం అనుకుంటున్నావు, నేను ఎందుకు పుట్టాను, భూమికి భారం అనుకుంటున్నావు, సంఘానికి నేను అవసరం లేదు అనుకుంటున్నావు. నీవు సంఘానికి అవసరం. నీ ద్వారా చేయబోయే కార్యమేదో ఉంది. అందుకే దేవుడు నిన్ను పుట్టించాడు, అందుకే దేవుడు నిన్ను సంఘంలోనికి తీసుకొచ్చి నాటాడు. కనుక నిరాశ పడక నీ ద్వారా జరిగే ఆ కార్యము కొరకు ఎదురు చూడండి. మన రంగు మన రూపులను బట్టి దేవుణ్ణి దూషించకుండా ఒక పర్పస్తోనే అలాగ సృజించాడని నమ్మి విశ్వాసంతో జీవితాన్ని కొనసాగిద్దాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. తక్కువగా ఎంచుకొని ఎల్లప్పుడూ నిరాశలో జీవిస్తూ ఉన్నారు. వారి యొక్క రూపమును బట్టి స్థితిని బట్టి కృంగిపోకుండా వారి జీవితాన్ని కొనసాగించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.